అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. నాకు కూడా మోటివేషన్గా ఉండి మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీకు అందివ్వడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసిన వెంటనే పక్కనే ఒక గంట సింబల్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనేటువంటి దానిపైన ట్యాప్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, ఫ్రీ మెటీరియల్ అంతా కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లోనైతే షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇక్కడ దీనికి సంబంధించిన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా నేను పిన్ చేసి పెట్టాను. తప్పకుండా అందులో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే దాని కిందనే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంది. అందులో కూడా డిఎస్సి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, అదేవిధంగా చాలా ఫ్రీ కంటెంట్ అంతా మీకు అక్కడ అందుబాటులో ఉన్నది కాబట్టి దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ప్లే స్టోర్లోకి వెళ్ళేసి డైరెక్ట్గా శ్రీ సాయి ట్యుటోరియల్ అని కొట్టినా కూడా మీకు వచ్చేస్తుంది. లేదంటే లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక మన యొక్క మొదటి అంశాన్ని చూసుకుంటే ఐదున అసెంబ్లీ స్పెషల్ సెషన్, బీసీ రిజర్వేషన్ల పెంపు, ఎస్సీ వర్గీకరణకు ఆమోదము అనేటువంటి అంశం. అంటే ఇక ఎస్సీ వర్గీకరణ కూడా మనకు క్లారిటీ అనేటువంటిది దాదాపుగా వచ్చేసినట్టే. దానికి కూడా ఈ ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ సెషన్లో ఆమోదం తెలపడానికి మనకి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అదే రోజు ఉదయం కేబినెట్ భేటీ, నేడు సబ్ కమిటీకి కులగణన నివేదిక, కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో సీఎం రివ్యూ, ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు, బడ్జెట్, ప్రభుత్వ పనితీరుపైన చర్చ, వివరాలు మీడియాకు వెల్లడించినటువంటి మంత్రులు అనేటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. ఈ నెల ఐదున అసెంబ్లీ సెషన్తో పాటు స్పెషల్ సెషన్తో పాటు కేబినెట్ మీటింగ్ నిర్వహించేందుకు ప్రభుత్వం అనేటువంటిది సిద్ధమైంది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ అంశాలపైన తేల్చేందుకు వేగం పెంచినటువంటి సర్కారు అందులో భాగంగానే పలు చర్యలు అయితే అనేటువంటిది చేపడుతున్నది. నేటి నుంచి వరుసగా సమావేశాలు నిర్వహించి వాటిని ఆమోదించేందుకు ప్లాన్ చేస్తున్నది. అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం దాదాపుగా తుది దశకు వచ్చేసింది. ఖచ్చితంగా అది క్లియర్ అయిపోతుంది, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక ఉద్యోగాలకు దానికి సంబంధించినటువంటి అడ్డంకి అనేటువంటిది ఉండదు. కానీ ఇక్కడ దానికి సంబంధించినటువంటి మరొక ముఖ్యమైనటువంటి అంశం కనుక చూసుకుంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణమైన కేబినెట్లో చర్చ, మంత్రి దామోదర అనేటువంటి అంశం. ఎస్సీ వర్గీకరణ పైన కేబినెట్లో చర్చిస్తామని, అనంతరం అసెంబ్లీలో ప్రవేశపెడతామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అయితే తెలిపారు. శనివారం సీఎం రేవంత్ రెడ్డితో జరిగినటువంటి సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చినటువంటి రెండు గంటల్లోనే ఎస్సీ వర్గీకరణ అంశంపైన అసెంబ్లీలో ప్రకటన చేశామని తెలిపారు. ఇక్కడ దీనిపైన ప్రత్యేకంగా కేబినెట్ సబ్ కమిటీ సైతం వేసినట్టు తెలిపారు. ఆ సబ్ కమిటీ సూచన మేరకు వన్ మ్యాన్ కమిషన్ నియమించామన్నారు. ఇక్కడ సదరు కమిషన్ త్వరలోనే రిపోర్ట్ ఇవ్వనున్నదని, దానిపైన కేబినెట్లో చర్చించి ఆ పైన అసెంబ్లీలో ప్రవేశపెడతామని అయితే స్పష్టమైతే చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఈ రకంగా దీనిపైన అయితే మనకు క్లారిటీ అనేటువంటిది రాబోతున్నది. ఇక తర్వాత అంశం కనుక చూసుకుంటే ఇక ఒకే విడతలో మూడు పోల్స్ పదిహేను నోటిఫికేషన్ స్థానిక సంస్థలకు, అంటే పదిహేనులోగా నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల అవుతుంది అనేటువంటి అంశం అనేటువంటిది అయితే చెప్పడం అయితే జరిగింది. వెలువడేటువంటి స్థానిక పోరుకు సిద్ధంగా అండి, వైరాలో మంత్రి పొంగులేటి కీలక ప్రకటన అనేటువంటి అంశం. అంటే అతి త్వరలో మనకి ఈ రెండు వారాల లోపే దీనికి సంబంధించి స్థానిక సంస్థలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతుంది అనేటువంటి అంశం కనుక చూసుకుంటే దాదాపుగా అన్ని దినపత్రికల్లో హైలైట్ చేయడం అయితే జరిగింది. ఒకే విడతలో మూడు పోల్స్, పంచాయతీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల ప్రభుత్వం కసరత్తు, ముఖ్య నేతలతో సీఎం రేవంత్ వరుస సమాలోచనలు, ఎన్నికల ప్రచారము, వ్యూహరచన పైన మంతనాలు. ఒకే విడత ఎన్నికలకు సర్కారు మొగ్గు, రేపు కేబినెట్, ఆ తర్వాత సీఎల్పీలో చర్చ, షెడ్యూల్ అనేటువంటిది ఖరారు చేసేటువంటి అవకాశము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్స్ అనేటువంటివి నిర్వహించడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్టయితే మనకు తెలుస్తున్నది. కాబట్టి ఇక డిఎస్సి గురించి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ డిఎస్సి వచ్చుడు ఖాయము, ఆ అంశాన్ని చాలా చాలా రోజుల క్రితం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ప్రజాప్రతినిధులు కూడా రెగ్యులర్గా ఉంటున్నారు. మొదటగా వచ్చేటువంటి నోటిఫికేషన్ డిఎస్సి అనేటువంటి నోటిఫికేషన్ కూడా రెగ్యులర్గా వివిధ రకాల దినపత్రికల్లో చూసాం. ప్రజాప్రతినిధులు కూడా దానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చుడు ఖాయము అనేటువంటి అంశం మీకు తెలిసిందే. అయితే ఇక్కడ ఒక నెల రెండు నెలలు అట్లా పోస్ట్ పోన్ అయ్యేటువంటి అవకాశం క్లియర్గా మనకు కనిపిస్తూనే ఉన్నది ఆ నోటిఫికేషన్కి. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్స్ అనేటువంటి పూర్తి కావాలంటే ఏప్రిల్ మే వరకు అయితే వెళ్ళేటువంటి అవకాశాలు మనకు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్నాయి. కాబట్టి అదేదో పెద్ద సమయం దొరికింది కదా ఇక డిఎస్సి ఇక రాకదేమో అనేటువంటి ఉద్దేశంలో మీరు ఉండకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుందని మీకు కూడా తెలిసినటువంటి అంశమే, దానిపైన కసరత్తు కూడా జరుగుతున్నది. కాబట్టి అనవసరంగా నెగ్లెక్ట్ చేయకండి. మీ ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం ఏంటంటే సిలబస్ షీట్ ముందర పెట్టుకోండి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ అనాలిసిస్ చేయండి, ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా మారుతూ ఉన్నది, గతంలో టెట్కు మొన్న జరిగినటువంటి టెట్కు ప్రశ్నలు ఇచ్చేటువంటి విధానంలో ఏ రకమైనటువంటి మార్పు జరిగింది. ఇక్కడ ఎగ్జామినర్ కనుక చూసుకుంటే అభ్యర్థి యొక్క జ్ఞానాన్ని పరిశీలించడం అనేటువంటి తక్కువ అయిపోయింది. అవగాహనను పరిశీలించే విధంగా కంటెంట్ నుంచి కూడా క్వశ్చన్స్ అనేటువంటివి అడుగుతున్నారు. అంటే కంటెంట్లో, పుస్తకాల్లో ఉన్నటువంటి కంటెంట్లో కూడా అప్లికేషన్ అనేటువంటిది క్రోడీకరించి వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి జర భద్రంగా చదువు డిఎస్సి అభ్యర్థి. ఎందుకంటే మనకు ఇప్పుడు నెగ్లెక్ట్ చేసింది అనుకోండి ఇక పోయినట్టే. ఎందుకంటే మొన్నటిదాకా మనకు పేపర్ వన్ వాళ్ళు అయితే ఎయిత్ వరకు పట్టు సాధించున్నారు, అదేవిధంగా పేపర్ టూ వాళ్ళు అయితే టెన్త్ వరకు పట్టు సాధించుంటారు. ఇప్పుడు నెగ్లెక్ట్ చేసింది అనుకోండి ఇదంతా పోతుంది. మళ్ళీ నోటిఫికేషన్ తీరా డిఎస్సి వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని చదవాలి, కొత్తగా లింక్ టాపిక్స్ పేపర్ టూ వాళ్ళైతే ఇంటర్ వరకు, పేపర్ వన్ వాళ్ళైతే నైన్త్ టెన్త్ ఈ రకంగా చదవాల్సి ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ మీరు ట్రాక్లో ఉన్నారు. అనవసరమైనటువంటి డైలమాకు పోకండి. నోటిఫికేషన్ వచ్చుడు ఖాయం అనేటువంటిది మీకు కూడా తెలిసినటువంటి విషయమే. మళ్ళీ సపరేట్గా దాని గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా అన్ని అంశాలను మీరు అనాలిసిస్ అనేటువంటిది చేయండి. చేసిన తర్వాత మన ముందున్నటువంటి జీకే కరెంట్ అఫైర్స్, పిఐఈ, అది రెగ్యులర్గా జీకే కరెంట్ అఫైర్స్ పైన పట్టు సాధించాలంటే రెగ్యులర్గా న్యూస్ పేపర్స్ చదవండి. దాని తర్వాత మీకు నచ్చినటువంటి మంత్లీ మ్యాగజైన్స్, షైన్ ఇండియా రకరకాల మీకు ఉంటాయి కాబట్టి మీకు ఏది వీలైతే అది తీసుకోండి. అంటే రోజు చదవడము, రోజు చదవడం వల్ల ఒక్కొక్క అంశం పైన మనకు ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది. దాని తర్వాత మళ్ళీ మంత్లీ మ్యాగజైన్ తీసుకొని దాన్ని చదివినాం అనుకోండి, ఇవన్నీ అంశాలు అక్కడ కవర్ అవుతాయి, అక్కడ రివిజన్ కూడా అయినట్టు ఉంటుంది. కంప్లీట్గా అందులో మనకు జీకే అంశాలను కూడా వాళ్ళు క్రోడీకరించి ఇస్తారు కాబట్టి ఆ రకంగా మనకు కవర్ అవుతుంది. కాబట్టి ఈ రకంగా జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటిది కవర్ చేసుకోండి. ఇక పిఐఏ అనేటువంటిది రోజు చదవాల్సినటువంటి అంశము. అంటే ఇప్పటివరకు మీరు చదివినటువంటి అంశాలను రివిజన్ చేసుకుంటూనే పిఐఏని రోజు చదవండి. ఎందుకంటే కంప్లీట్గా ఒక చిన్న చిన్న భాగాలుగా చేసుకొని మీరు రోజు చదివితే మనకి ఈజీ అవుతుంది. మళ్ళీ రిపీట్ చేసుకుంటే, రివిజన్ చేసుకుంటే అవి గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు అన్ని జ్ఞానానికి సంబంధించిన అంశాలే ఉంటాయి పిఐఈలో. అవగాహన కాదు కదా. సైకాలజీలో ఇప్పుడు పియాజే సిద్ధాంతం చదువుకున్నామంటే అప్లికేషన్ ఎట్లిచ్చినా క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఇక్కడ మనకు మన కమిటీలు, కమిషన్లు చదివితే అందులో ఇయర్లు అడుగుతారు, దానికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి కొన్ని అంశాలు వాళ్ళు తీసుకొచ్చినటువంటివి అడుగుతారు. వాటిని గుర్తుపెట్టుకోవాలి, మనం ఆ ఎగ్జామ్లో గుర్తించాలి. కాబట్టి రెగ్యులర్గా చదవాలి, రిపీటెడ్గా చదవాలి. ఇప్పుడు ఉన్నటువంటి సమయం అనేటువంటిది, మనకు దొరికినటువంటి సమయం అనేటువంటిది చాలా సఫిషియంట్ టైము. ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తే మీరు పోటీ నుంచి తప్పుకున్నట్టే, ఇంటికి వెళ్ళిపోయినట్టే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అనవసరంగా మీరు అనవసరమైనటువంటి అపోహలు పెట్టుకొని మీరు ఇబ్బంది పడకండి. నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చుడు ఖాయము. మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటి తొందరగా కంప్లీట్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చే నాటికి మీరు కంప్లీట్ చేసుకొని సిలబస్ అంతా కూడా మళ్ళీ రివిజన్ చేసే విధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ మొదలు పెట్టాలి. వీలైతే ఆ రివిజన్ కూడా కంప్లీట్ అయి ఉండాలి. ఆ రకంగా మీరు సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. అవకాశం కూడా దొరికింది కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకోండి. యూటిలైజ్ చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ రాయబోయేటువంటి డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి మీరు టీచర్లుగా స్కూళ్ళకి వెళ్ళబోతున్నారు. ఆ అంశాలన్నింటినీ కూడా మీరు ఇమాజిన్ చేసుకోండి. నెగిటివ్ థాట్స్ పెంచుకుంటే మనకు వచ్చేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. పాజిటివ్ థాట్స్ అనేటువంటి డెవలప్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మైండ్లో మనల్ని ఎవ్వడూ మోటివేట్ చేయలేడండి. మనల్ని మనం మోటివేట్ చేసుకున్నప్పుడే ఏదైనా మనం సక్సెస్ చేయగలుగుతాం, సక్సెస్ కాగలుగుతాము. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంతకన్నా పెద్ద మనకైతే ఖచ్చితంగా మీకు డిఎస్సి అనేటువంటిదే ప్రధాన లక్ష్యంగా ఉన్నదంటే ఇక మీరు దేని గురించి ఆలోచించకండి. అదే పుస్తకాలు పట్టుకొని చదువుతూనే ఉండాలి. కంటెంట్కి సంబంధించి ఎస్సీఈఆర్టీ పుస్తకాలే ప్రామాణికము, అదేవిధంగా మిగిలినటువంటి అకాడమీ పుస్తకాలే ప్రామాణికం. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా వాటిని చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే అకాడమీ పుస్తకాలు కొంతమంది అంటే ట్రై మెథడ్ ఉంది, ఆ రకంగా డైరెక్ట్గా తీసుకొని చదువుతారు. ఒకవేళ గతంలో మీరు చదివిన వాళ్ళైతే అకాడమీ పుస్తకాలు అవే చదవండి. కొత్తగా అంటే కొంత కష్టం అవుతుంది, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు చదవడం అనేటువంటిది ముఖ్యం కాదు, చదివిన తర్వాత మళ్ళీ రివిజన్ చేయడం అనేటువంటిది ముఖ్యం. కాబట్టి వాటన్నింటినీ అంచనా వేసుకొని గతంలో మీరు మీ ఫ్రెండ్స్ చాలామంది డిఎస్సిలో జాబ్ సాధించిన వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళ సజెషన్స్ అనేటువంటిది తీసుకొని తీసుకొని ఆ మెటీరియల్ అనేటువంటిది బయట నుంచి మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఆ సెలెక్షన్ చేసుకోండి. కంటెంట్ పరంగా మాత్రం ఎస్సీఈఆర్టీ పుస్తకాలను మించింది ఏం లేదు కాబట్టి వాటిని తప్ప మీరు ఏమీ చదవకండి వేరే మెటీరియల్. ఇక మెథడాలజీ ఆ అంశాలు తప్ప మెథడాలజీ కానీ పిఐఈ కానీ ఈ జీకే కరెంట్ అఫైర్స్ కానీ మీ యొక్క మిత్రులు ఆల్రెడీ సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి ఒక ఒకరి దగ్గర కాదు నలుగురు ఐదు దగ్గర సజెషన్స్ అనేటువంటి తీసుకొని మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి అంచనా వేయండి. దానిపైన కూడా మీకు రెగ్యులర్గా వీడియోస్ అనేటువంటివి అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా నెక్స్ట్ కనుక చూసుకుంటే సీఎంఓ పరిశీలనలో విఎల్ఓల ఎంపిక దస్త్రము, గ్రామస్థాయి అధికారుల నియామక ప్రక్రియ దస్త్రం ముఖ్యమంత్రి కార్యాలయం పరిశీలనలో ఉన్నట్టు తెలిసింది. గత డిసెంబర్లో పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలతో ఆసక్తి ఉన్నటువంటి వారి నుంచి ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరించింది. ఆరు వేల ఐదు వందల మంది దరఖాస్తు చేయగా జనవరిలో వారి అర్హతలను పరిశీలించారు. అంటే గతంలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి దాన్ని భర్తీ చేసేటువంటి నేపథ్యంలో వచ్చినటువంటిదే, దానికి సంబంధించినటువంటి దస్త్రం అనేటువంటిది సీఎం గారి దగ్గర అయితే ఉన్నది. ఇక్కడ రెవెన్యూ <coughs> మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే ఈ రకమైనటువంటి అంశాన్ని స్పష్టం చేశారు. వీరికి సంబంధించినటువంటి రాత పరీక్ష తేదీలను ప్రకటిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. విఎల్ఓల నియామక ప్రక్రియకు సంబంధించి ముఖ్యమంత్రి ఆమోదముద్ర వేయాల్సి ఉండడంతో దస్త్రం సీఎంఓకు చేరినట్లయితే తెలుస్తున్నది. ఏ తేదీలో పరీక్షలు నిర్వహిస్తారనేది ఇంకా స్పష్టత రాలేదు. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. రాత పరీక్షలో ఎంతమంది అర్హత సాధిస్తారో స్పష్టతకు వచ్చాక మిగిలినటువంటి గ్రామాలకు విఎల్ఓల నియామక ప్రక్రియ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దీంతోపాటు వెయ్యి మంది సర్వేయర్గా ఎంపిక చేసేందుకు దరఖాస్తులు కూడా స్వీకరించారు స్వీకరించారు అనేటువంటి అంశాన్ని అయితే, అంటే ఇది ఆల్రెడీ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందని కొంతమంది అడుగుతున్నారండి. ఇది ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్స్ అనేటువంటివి తీసుకున్నారు, కొత్తగా కొత్త రిక్రూట్మెంట్ అయితే కాదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇవి మిగిలిన తర్వాత, ఇది భర్తీ చేసిన తర్వాత అందులో మిగిలినటువంటి పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారా అనేటువంటిది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి, అంటే బీఎడ్కి సంబంధించినటువంటి స్పెషల్ కాదు, స్పెషల్కి సంబంధించినటువంటి కాలేదు. ఇక్కడ చూసుకుంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మరియు వెబ్ ఆప్షన్కి సంబంధించిన అంశం అయితే రావడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎగ్జామ్లో రిజిస్ట్రేషన్ ఫీజు అనేటువంటిది ఐదు వందలు ఉంటుంది. దానికి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటివి కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మనకు నోటిఫికేషన్ మనకు మూడుకైతే రావడం జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్. దాని తర్వాత ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేటువంటి ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేసినట్టున్నారు, క్లియర్గా చూడొచ్చు. Online registration and uploading scanned copies for certificate for verification అనేటువంటి అంశం ఇక్కడ మనకు మూడు నుంచి తొమ్మిది <coughs> అంటే ఈ రోజు నుంచి మనకు తొమ్మిది వరకు అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు సంబంధించినటువంటి మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కానీ మిగిలినటువంటి మన యొక్క ఏవైతే మనం సర్టిఫికెట్స్ అనేటువంటి మనకు అవసరం ఉంటుందో అవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. చేసిన తర్వాత ఒకటేసారి మాత్రం మీకు వెబ్ ఆప్షన్స్ అనేటువంటివి క్లియర్ చేసుకోవడానికి, అంటే ఇప్పుడు మన కాలేజీలో అవన్నీ పెట్టుకుంటాం కదా, మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి పదో తారీఖు డిసెంబర్ పదో తారీఖు మాత్రమే అవకాశం ఉంటుంది, మళ్ళీ మళ్ళీ అవకాశం ఉండదు. కాబట్టి చూసుకొని పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు వీడియోస్ కూడా బీఎడ్కి సంబంధించినటువంటి ఆన్లైన్ కౌన్సిలింగ్ ఎలా అంటూ వాటికి సంబంధించి కూడా సపరేట్గా వీడియోలు చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు అక్కడ దొరుకుతుంది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. Verification of special category certificate అంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్, పిహెచ్, ఎన్సీసీ వీళ్ళకి సంబంధించి పదకొండు నుంచి పన్నెండు వరకు అయితే దీనికి సంబంధించినటువంటి వెబ్ కౌన్సిలింగ్ అనేటువంటిది ఉంటుంది. Next list of provisionally selected candidates అంటే మనం అన్ని సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేస్తాం కదా, వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ అవుతారో దీనికి సంబంధించి ఫేజ్ వన్లో భాగంగా వాళ్ళకి సంబంధించిన నేమ్స్ అనేటువంటి you are eligible అనేటువంటి దానికి సంబంధించి పదిహేనుకి అయితే దానికి సంబంధించిన రిజల్ట్ వస్తుంది. దాని తర్వాత మాన్యువల్గా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. Reporting at university for the verification along with original certificate, మనం పెట్టినటువంటివి అన్నీ కూడా ఒరిజినల్ సర్టిఫికెట్స్. అదేవిధంగా మీకు ఈ కోర్సు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటే కనుక ట్యూషన్ ఫీజు కూడా నలభై వేలు కూడా అప్పుడే కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అన్ని అంశాలను క్లియర్గా చూసుకోండి. అంటే కొత్త వాళ్ళు ఇప్పుడు మొన్న మొన్న జాయిన్ అయిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ లేనటువంటి వాళ్ళు కూడా అది చేయొచ్చు అనేటువంటి అంశం పైన ఈ నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు, కానీ అక్కడ చూసుకుంటే అప్లికేషన్లో రెండు సంవత్సరాలు అని అడిగిండు. మరి దానిపైన కూడా మీరు క్లియర్గా క్లారిటీ అనేటువంటి తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి గతంలో మీరు ప్రైవేట్ స్కూళ్ళలో కానీ లేదంటే విద్యా వాలంటీర్లుగా ఆ రకంగా చేస్తే ఎంఈఓ కన్సర్న్ ఎంఈఓ దగ్గర నుంచి అయితే చేసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ సర్వీస్ సర్టిఫికేట్ తీసుకోండి, తీసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే. మిగిలినటువంటి వాళ్ళు ఇప్పుడు రాసినటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే ఈ నాలుగు నెలలు మూడు నెలల ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉంది కదా, అదైతే తీసుకొని అప్లోడ్ చేయండి. చేసుకున్న తర్వాత ఓకే అంటే వాళ్ళు ఓకే అన్న తర్వాత క్లియర్గా కనుక్కొని మీరు ఫీజు కట్టే ముందే ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మేము ఎలిజిబుల్ అవుతామా అనేటువంటి అంశం పైన క్లారిటీగా వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న తర్వాతనే ఫీజు కట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశము త్వరలో సోషల్ మీడియాలోకి విద్యాశాఖ ప్రభుత్వ పాఠశాలలు జూనియర్ కళాశాలపైన ప్రచారం. అంటే రాష్ట్రంలోని మనకు ప్రభుత్వ పాఠశాలలు జూనియర్ కళాశాలలో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ఉత్తమ విధానాలని తల్లిదండ్రులకు తెలిపేందుకైతే పాఠశాల ఇంటర్ విద్యాశాఖలు త్వరలో సోషల్ మీడియా బాట పట్టనున్నాయి. ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపుల్లో ఈ రకమైనటువంటి అంశాలను అయితే ప్రచారం అయితే చేయనున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలు కళాశాలలు కూడా చాలా మంచి వసతులు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి వీటిని ప్రచారం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది కూడా ఉంటుంది. దీని ద్వారా మరికొంత అడ్మిషన్ల సంఖ్య అనేటువంటిది పెరగడానికి మనకి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఒక మంచి ఇనిషియేటివ్ అనేటువంటి తీసుకోవడం జరిగింది. ఇక కరెంట్ అఫైర్స్లో భాగంగా చూసుకుంటే సచిన్కు C K Naidu life time achievement award అనేటువంటిది రావడం జరిగింది. బుమ్రా, స్మృతి మందానాలకు బెస్ట్ క్రికెటర్ అవార్డు అనేటువంటిది అయితే రావడం జరిగింది. వీటిని క్లియర్గా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకు రెండోసారి కప్ మనదే. మహిళ అండర్ మహిళల అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ విజేతగా భారత్ సౌత్ ఆఫ్రికా పైన తొమ్మిది వికెట్ల తేడాతో ఘన విజయం. తెలంగాణ యువతి గొంగడి త్రిష ఆల్రౌండ్ షో అనేటువంటి గతంలో కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి మన తెలంగాణ అమ్మాయి కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం పైన ఆమెకు సంబంధించిన ప్రత్యేకమైనటువంటి అంశాలపైన స్కోర్ కానీ మిగిలినటువంటి అన్ని అంశాలపైన అయితే మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిండ్రు. ఇవన్నీ మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను.
శభాష్ ఈశ్వరయ్య ఆత్మహత్యకు యత్నించినటువంటి ఇరవై మూడు మందికి పునర్జన్మ, సరూర్ నగర్ కట్టపైన హోంగార్డుగా సేవలకు గుర్తింపు, రాష్ట్రపతి మెరిటోరియస్ సర్వీస్ మెడల్కి అయితే ఎంపిక అయితే కావడం జరిగింది. గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే జ్ఞాననేత్రానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఇస్తారు, వాటిని కూడా మీరు ఫోకస్ చేయాలి. రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు న్యూస్ పేపర్స్ అనేటువంటి షేర్ చేస్తున్నాను. ఇక్కడ కొత్త స్లాబ్స్ మనకు రావడం అయితే జరిగింది, వాటిని చూసుకోండి. నాలుగు లక్షల వరకు ఏమీ ఉండదు. దాని తర్వాత నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు అయితే ఐదు శాతము. ఈ రకంగా కొత్త స్లాబ్స్ అనేటువంటి వచ్చినాయి కాబట్టి వీటిపైన కూడా మనకు ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. కేంద్ర బడ్జెట్కు సంబంధించినటువంటి అంశాలపైన కూడా మీరు ఫోకస్ చేయాలి, ఏ శాఖకి ఎంత కేటాయించారో ఆ రకంగా. వరల్డ్ గ్రూప్ వన్కి అయితే భారత్ ఎంపిక కావడం జరిగింది. డేవిస్ కప్లో సత్తా చాటినటువంటి భారత టెన్నిస్ ప్లేయర్లు, అంటే ఈ రకమైనటువంటి అంశాల మీద అడుగుతున్నారు. ఈ డేవిస్ కప్ అనేటువంటిది దేనికి సంబంధించింది, టెన్నిస్ కా లేదంటే షటిల్, ఆ రకంగా మనకు అడుగుతున్నారు. క్రికెట్కి సంబంధించా, కబడ్డీకి సంబంధించా, ఖోఖోకు సంబంధించా, ఈ రకంగా అడుగుతున్నారు. కాబట్టి క్లియర్గా ఈ రకంగా మనం న్యూస్ పేపర్స్ అనేటువంటి చదవడం ద్వారా వీటిపైన ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. అందుకే రెగ్యులర్గా మనం న్యూస్ పేపర్స్ అనేటువంటి చదవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఒకసారి ఫాస్ట్గా నేను స్క్రోల్ చేస్తాను, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీటన్నిటిని మన గ్రూప్స్లో షేర్ చేశాను. రెగ్యులర్గా మీరు కూడా పొందాలి అనుకుంటే మన గ్రూప్స్లో జాయిన్ అవ్వండి, ఫ్రీగానే ఇవన్నీ మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. Okay friends, bye, take care, జై హింద్.